ఊరికో రామాలయం, ఊరికి ఎంట్రన్స్ లో హనుమంతుడి మందిరం మనకు చాలా చోట్ల కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు చూడబోయే హనుమాన్ ఆలయానికి ఓ ప్రత్యేకత ఉంది. ఆ ఆలయంలో ఆంజనేయుడికి హిందువులు పూజలు చేయరు, ముస్లింలు చేస్తారు. ఇదే అక్కడి స్పెషల్. కొన్ని సంవత్సరాలుగా ఈ ఆలయానికి రోజువారీ పూజల బాధ్యతను ముస్లింలే చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రత్యేకమైన ఆలయం ఎక్కడ ఉందో చూద్దాం.
భారతదేశం ఎన్నో వైవిధ్యాలకు నిలయం. ఇక్కడ అన్ని మతాల ప్రజలు నివసిస్తున్నారు. ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా మత సామరస్యం వెల్లివిరుస్తుంటుంది. ఒకరి మతానికి చెందిన పండగల్లో మరో మతం వారు పాల్గొంటూ భిన్నత్వంలో ఏకత్వం చాటుతూ ఉంటారు. ఏ మతమైనా భగవంతుని మీద విశ్వాసమే గొప్పదని చాటి చెబుతాయి. అలాంటి ఘటనే ఇది. హనుమంతుడిని ముస్లింలు కూడా పూజిస్తారని మీకు తెలుసా? దాదాపు 150 సంవత్సరాలుగా ముస్లిం పూజారులు మాత్రమే ఈ ఆలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. Karnataka లోని గడక్ జిల్లా కొరికొప్ప గ్రామంలో ఉంది ఈ ఆలయం. లక్ష్మీశ్వర హనుమంతుడి ఆలయంలో ముస్లింలు పూజలు నిర్వహించడం ఆసక్తి రేపుతోంది. ఈ ఆలయం పట్ల ప్రజల విశ్వాసం, నమ్మకాలు చాలా బలంగా ఉన్నాయి. హిందువులు, ముస్లింలు ఇద్దరూ ఇక్కడికి వచ్చి పూజలు చేస్తారు. అయితే ఇక్కడ పూజలు చేసేది మాత్రం ముస్లింలే. ఈ ఆలయానికి ఎవరు వచ్చినా వారి కోరికలన్నీ నెరవేరుతాయని, ఇక్కడికి వచ్చిన వారు కష్టాలను అధిగమించి హనుమంతుడి ఆశీస్సులు పొందుతారని చెబుతారు. పూర్వం గ్రామంలో కలరా వ్యాపించిన సందర్భంలో ప్రాణభయంతో గ్రామాన్ని వదిలి వెళ్లారు. అయితే కొందరు ముస్లిం కుటుంబాలు మాత్రం ఊరును వదిలి వెళ్లలేక అక్కడే ఉన్న హనుమంతుడి ఆలయంలో పూజలు మొదలుపెట్టారు. క్రమంగా కలరా అంతమైంది. అప్పటినుంచే ఈ ఆలయంలో ముస్లింల పూజలు ప్రారంభమయ్యాయని చెబుతారు. అంతేకాదు, ఇక్కడికొచ్చి మొక్కులు చెల్లించుకుంటే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని నమ్మకం. ఇక్కడ ఐక్యతా స్ఫూర్తిని తెలియజేసే విధంగా శని మంగళవారాల్లో హనుమంతుడి ఆలయంలో అందరూ ఒక్కటవుతారు. స్థానికులతో పాటు పొరుగు గ్రామాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు హనుమంతుడిని పూజించడానికి వస్తారు. ఈ సందర్భంలో ఈ గ్రామంలోని మనుషుల శాశ్వత ఐక్యత, మత సామరస్యాన్ని ప్రపంచానికి చాటి చెబుతున్నారు.